రాష్ట్రం మొత్తం కేటీఆర్ అరెస్ట్ అరెస్ట్ అనేది నినాదం తప్ప ఏం వినిపిస్తలేదు. అది ఏం జరుగుతుంది?
డైవర్షన్ పాలిటిక్స్ అది మనము డే వన్ నుంచి చూస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి వాళ్ళ వైఫల్యాలని ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ చూపిస్తుంది అనే ఉద్దేశంతో ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొని వస్తారు. డే వన్ నుంచి అసలు డబ్బులు లేవని చెప్పేసి అదొకటి, అప్పుల పాలు అయిపోయిందని, తర్వాత phone tapping, Kaleshwaram, drugs, rave party, అట్లా అన్నీ ఫెయిల్ అయిపోయినాయి. ఇక అవన్నీ ఫెయిల్ అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. ఏదో ఒక ఇష్యూని అంటే బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికప్పుడు ప్రభుత్వం చేసే వైఖరిని ప్రశ్నిస్తుంది కాబట్టి వాళ్ళని కంట్రోల్ చేయాలి, ఎట్లా కంట్రోల్ చేయాలని చెప్పేసి చాలా రకంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కూడా B R S party working president K T R గారు, ఎందుకంటే మేము నిరంతరం ప్రజలలో ఉన్నాం, ప్రజల సమస్యలను తెలుసుకొని ప్రభుత్వం ప్రశ్నిస్తున్నాం కాబట్టి దాన్ని ఎట్లా వాళ్ళని ఆపాలనే ఉద్దేశంతో ఇవన్నీ టాక్టిక్స్ చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఇవన్నీ ఇష్యూస్ నడుస్తున్నాయి. హైడ్రా మర్చిపోయినారు, ఇప్పుడైతే భూములు ఏదైతే గుంజుకుంటున్నారో దాని గురించి డిస్కషన్ పోయింది, అన్నీ పోయినాయి. ఇప్పుడు కేవలం కేటీఆర్ గారు అరెస్ట్. ఇది కొన్ని రోజులు డ్రాగ్ చేస్తారు, ఆ తర్వాత అది కూడా మర్చిపోతే మళ్ళీ ఇంకొక ఇష్యూ తీసుకొస్తారు. కంటిన్యూగా ఏదో ఒకటి టాక్టిక్స్ చేసి వాళ్ళు ప్రజలు వాళ్ళని ప్రశ్నించకుండా వాళ్ళని ప్రశ్నించకుండా ఇట్లాంటి పనులు చేస్తున్నారు. ఖచ్చితంగా మేము ఎక్కడ ఆగేది లేదు, ఏ అరెస్ట్లకు భయపడేది లేదు. తెలంగాణ రాష్ట్రమే కేసులతో కొట్లాడి కేసులు ఎన్నో కేసులు వేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నారు. సో ఈ చిన్న చిన్న వాటికి మేము అసలు భయపడాల్సిన అవసరం లేదు. ప్రజల పక్షాన నుంచి ప్రజలకి అండగా ఉండి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కాకుండా మేము చూసుకుంటామని తెలియజేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు లగచర్ల ఘటన మీద మీరేం చెప్తారు? నిజంగానే బిఆర్ కొంత బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారు, వెనకంగా ఉండి ఇట్లా చేపించారు అని చెప్తా ఉన్నారు కదా వాళ్ళు, దాని మీద మీరేం చెప్తారు?
వాళ్ళు ఎన్నో చెప్తారండి. బీఆర్ఎస్ పార్టీ అని అన్ని పార్టీ వాళ్ళు ఉన్నారని చెప్పేసి అక్కడ స్వయంగా రైతులే చెప్పడం జరిగింది. మేము మీడియా వాళ్ళు అక్కడ పోయి వాళ్ళ వాయిస్ తీసుకున్నప్పుడు కేవలం బీఆర్ఎస్ఏ కాదు, కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉంది, వేరే పార్టీ వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళ భూములు కూడా ఉన్నాయి, వాళ్ళ భూములు పోతున్నాయని చెప్పేసి వాళ్ళందరూ ప్రశ్నించడం జరిగిందని చెప్తున్నారు. సో వాళ్ళు చెప్తున్నా వాళ్ళే స్వయంగా చెప్తున్నప్పుడు ఇంకా మేము చెప్పడమే, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, అందరికీ పార్టీకి సంబంధం లేదు, అక్కడ వాళ్ళ భూములు పోతున్నాయని వాళ్ళ ఆవేదన. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళవి కూడా ఉన్నాయి, కానీ వాళ్ళదేం మాట్లాడట్లేదు కదా.
కానీ వాళ్ళు అనేది ఏంటంటే కావాల్సుకొని వాళ్ళకు కొంత డబ్బు ఇచ్చి ఈ అధికారుల మీద తిరుగుబాటు చేయండి, వాళ్ళని కొట్టండి అని చెప్పి ప్రోత్సహించారు అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి దాని మీద ఏమంటారు?
అంటే హోమ్ మినిస్టరే రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉంది. ఆయన ఎట్లా చెప్తే అట్లే అధికారులు రాస్త స్క్రిప్ట్ రాస్తారు, దాన్నే ఇంప్లిమెంట్ చేస్తారు. దాని ప్రకారమే ఇప్పుడు అంతా కూడా తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా నడుస్తుంది. సో అది అందరికీ తెలుసు, అందరికీ కనబడుతుంది కదా. డే వన్ నుంచి వాళ్ళ ఫోకస్ అంతా ప్రజల మీద కంటే, వాళ్ళ సంక్షేమం మీద కంటే బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, బీఆర్ఎస్ కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారిని ఎప్పుడు జైల్లో పెట్టాలి, వీళ్ళని ఎప్పుడు డ్యామేజ్ చేయాలని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఏవి కూడా సక్సెస్ అవ్వట్లేదు. ఎన్నో ఎన్నో కార్యక్రమాలు వాళ్ళు తీసుకున్నారు, అన్ని అన్ని ఫ్లాప్ అయినాయి. కాబట్టి ఇది ఒకటి తీసుకొని ఇప్పుడు ఎవరికైనా ఏదైనా ఇబ్బంది అయితే తెలిసిన వ్యక్తి అంటే మీకే నేను చెప్తున్నా, మీ ఫ్రెండో మీకు రిలేటివ్ ఏదైనా ఇబ్బంది అయితే మీకు ఫోన్ చేస్తాడు. మా కార్యకర్త అక్కడ ఉన్న ప్రజలు, ఆయన ఒక ఫారెన్ ఒక మాజీ ఎమ్మెల్యే. బీఆర్ఎస్ పార్టీ చాలామంది ఇప్పుడు అప్రోచ్ అవుతున్నారు. ఏ ఇబ్బంది అయినా బీఆర్ఎస్ పార్టీయే కనిపిస్తుంది వాళ్ళకి, అప్రోచ్ అవుతున్నారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ని వాళ్ళు చెప్పుకుంటున్నారు. దానికి మేము చేసినామని చెప్పేసి అన్యాయంగా మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారిని కేసులో ఇరికించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ని చేసినా కూడా ఇవన్నీ కూడా న్యాయంగా మేము లీగల్గా కొట్లా కొట్లాడతాం. డెఫినెట్గా మాకు నమ్మకం ఉంది మా నాయకుడి మీద. ఇట్లాంటి చర్యలు వాళ్ళు ఎప్పుడు కూడా ఆలోచించరు. ప్రజలకి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో మేము మాట్లాడడం జరుగుతుంది, ప్రశ్నించడం జరుగుతుంది, నిరంతరం ఇదే జరుగుతూనే ఉంటుంది.
ఇప్పుడు కేటీఆర్ గారు కూడా మన లీగల్ టీంని సంప్రదించడం జరిగింది. నిజంగానే అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
అంటే చెప్తున్నారు, ఇక వాళ్ళు వాళ్ళు చెయ్యాలని అయితే ఫిక్స్ అయినారు, ఖచ్చితంగా ఏదో ఒకటి చెయ్యాలి. ఇక అన్న పేరు పెట్టేసి అన్నని లోపలేసి ఇక కొంచెం ఆనందం పొందాలని అనుకుంటున్నారు. ఎన్ని చేసినా కూడా ఏం చేసినా కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు వీళ్ళు చేసే పనులన్నింటినీ కూడా. ఇప్పుడు మొత్తం ఇదే డిస్కషన్ అవుతుంది. ఇప్పుడు ఎవరైనా ఆరు గ్యారంటీల గురించి అడుగుతున్నారా, హైడ్రా గురించి మాట్లాడుతున్నా, ఫార్మా సిటీ గురించి మాట్లాడుతున్నారా, ఏవి మాట్లాడతారు, అన్ని డైవర్ట్ చేసేసిండు. ఇప్పుడు కేటీఆర్ గారు అరెస్ట్ తీసుకొచ్చిండు, రేపొద్దున ఇంకొకటి తీసుకొస్తాడు. ఇక ఈ ఒక ఏడాది అంతా ఇట్లా గడిపిండు, ఇంకా నాలుగేళ్ళు ఎట్లా గడుపుతాడు అనేది మనం చూ చూడాలి. సో ఇది నడుస్తూనే ఉంటుంది, మేము కూడా ప్రశ్నిస్తూనే ఉంటాం, మేము కూడా అడుగుతూనే ఉంటాం.
ఇన్ కేస్ అరెస్ట్ అయితే, వర్కింగ్ ప్రెసిడెంట్ అరెస్ట్ అయిన తర్వాత మీ ముందస్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
మేము ఖచ్చితంగా అడ్డుకుంటాం. మేము అన్న అన్న మాకు మా వర్కింగ్ ప్రెసిడెంట్ మా నాయకుడి మీద నమ్మకం ఉంది. వారు ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కాకుండా వారి వారి సంక్షేమమే కోరుకున్న వ్యక్తి. డెఫినెట్గా వా వారిని గిట్ట అరెస్ట్ చేస్తే మేము అడ్డుకొని మేము కూడా లీగల్గా ఫైట్ చేస్తాం. అండ్ ఏ ఏ చర్యలు పార్టీ ఇస్తే దానికి మేము ముందు ఉండడానికి రెడీగా ఉన్నాం.